హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే చలిమిడిని ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం ఇంట్లో కూడా ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుందన్నమాట. మనం ఏ శుభకార్యమైనా ఫస్ట్ మొదటగా చేసేది చలిమిడి అండి. కడుపు చలవ కోసం మనం ప్రతి శుభకార్యానికి చలిమిడి ప్రసాదంగా చేస్తాం కదండి, అమ్మవారికి నైవేద్యంగా చేసుకుంటాం కదా. ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ఒక గ్లాసు బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని మనం సిక్స్ అవర్స్ ఇవి నానపెట్టుకోవాలండి. ఈ విధంగా సిక్స్ అవర్స్ నానాలి, మినిమం సిక్స్ అవర్స్ నానాలండి. సిక్స్ అవర్స్ నానిన తర్వాత మళ్ళీ వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఈ వాటర్ అంతా కూడా వడపోసుకొని మనం ఒక కాటన్ క్లాత్ మీద తీసుకొని ఈ తడంతా పోయేలాగా మనం ఆరబెట్టుకోవాలండి. రైస్లో తడి అనేది ఉండకూడదు అనమాట. దీన్ని మనం పిండి పట్టుకుంటాము. అది మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా బయట పిండి మిషన్లో అయినా వేయించుకోవచ్చు. కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే బయట పిండి మిషన్లో వేయించుకోవచ్చు, లేదా కొంచెం తక్కువ క్వాంటిటీ చేసుకునే వాళ్ళైతే మనం ఇంట్లోనే మిక్సీ వేసుకోవచ్చండి. ఈ చలిమిడి మెయిన్ బాగా రావాలి అంటే ఇలా ఈ తడి లేకుండా ఈ బియ్యం నానపెట్టుకోవాలండి. మినిమం సిక్స్ అవర్స్ అనేది కంపల్సరీగా నానాలన్నమాట. కొంచెం బియ్యం నానితేనే పిండి అనేది మెత్తగా సాఫ్ట్గా అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మనం ఇంట్లోనే మిక్సీ వేసుకుందాము. ఇదేంటంటే మిక్సీ వేసిన తర్వాత రవ్వగా లేకుండా మనం జల్లించుకోవాలండి. మెత్తటి పిండి జల్లెడతోటి మనం జల్లించుకోవాలి. మెత్తగా ఉండాలన్నమాట. పిండి ఎక్కడా కూడా రవ్వ అనేది తగలకూడదనమాట. అప్పుడే మనకి చలిమిడి బాగా వస్తుంది. ఇదంతా కూడా మనం మిక్సీ రెండు మూడు సార్లు వేసుకుని మళ్ళీ రవ్వను కూడా అలాగే వేసుకోవాలండి. ఇలా జల్లించుకున్న మెత్తటి పిండిని ఒక బౌల్లో తీసుకుని దీని మీద మూత పెట్టుకోవాలండి. ప్లేట్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే ఆరకూడదు అనమాట తడి. ఈలోగా మనం బెల్లం పాకం చేసుకుంటాం కదా, ఆ టైంలో ఇది కొంచెం డ్రై అవుతుంది. అందుకని చెప్పేసి మనం దీని మీద మూత కంపల్సరిగా పెట్టుకోవాలన్నమాట. ప్లేట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం కరిగించుకుందామండి. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నా కదండి, ముప్పావు గ్లాసు బెల్లం సరిపోతుంది ఈ చలిమిడికి. ఇలా ఒక పావు గ్లాసు వాటర్ పోసుకొని ఈ బెల్లం కరిగించుకుందామండి. మనం ఈ బెల్లం దేంట్లో వాడినా కూడా మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. బెల్లం కరిగించుకున్న తర్వాత మనం ఏ స్వీట్స్ చేసినా, ఏ స్వీట్స్లో బెల్లం వాడినా కూడా అలా అయితే ఏంటంటే ఈ బెల్లంలో ఉండి పీచులు కానీ ఏదన్నా రాళ్ళు ఇసుక ఉన్నా కూడా అలా స్ట్రెయిన్ చేసుకుంటే పోతుందన్నమాట. ఈ విధంగా మనం బెల్లం కరిగించుకున్న తర్వాత అప్పుడు వడపోసుకొని మనం ఏ స్వీట్లోకైనా వాడుకోవాలి. ఇది ఒక టిప్గా అనుకోవచ్చండి. ఇలా కరిగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసి మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కొన్ని కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు వేస్తామండి. చలిమిడిలో ఎక్కువగా ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, ఇవన్నీ బాదం పప్పు అవన్నీ ఇంకా మన ఇష్టం అండి. మనం ఏం వేసుకోవాలనుకున్నా అవన్నీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు కొంచెం, అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేసాను. ఇవన్నీ నేతిలో వేయించేసి మనం తీసి పక్కన పెట్టుకొని ముందుగా కరిగించుకున్న ఈ బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేస్తున్నాను అనమాట. నేను ఇందాక చెప్పాను కదండి, స్ట్రెయిన్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి.
ఈ విధంగా స్ట్రైన్ చేసిన తర్వాత దీన్ని కొంచెం పాకం రానివ్వాలి. మనం ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఇలా చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇది గట్టి పాకం అట్లా ఏం అక్కర్లేదండి. చలిమిడి చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా దగ్గరగా వచ్చి మనం ఈ బెల్లం ఇలా వేస్తే సాఫ్ట్గా రావాలండి. ఇప్పటికీ ఇంకా రాలేదనమాట. ఒకసారి నేను చూశాను కదా, అది మీరు వీడియోలో క్లియర్గా మీకు అర్థమవుతూనే ఉంటుంటుంది. మళ్ళీ ఇంకొకసారి ఈ విధంగా తీసుకుని దగ్గరగా వచ్చి సాఫ్ట్గా ఉంటే చలిమిడి బాగా వస్తుంది అనమాట, ముద్దలాగా వస్తుంది విరిగిపోకుండా. ఈ చలిమిడి బాగా రావడానికి ఇంకొకటి ఏంటంటే పిండి మాత్రం రవ్వగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ పిండి అంతా కూడా తడిపిండి అంటాం కదండి, ఈ తడిపిండి అంతా కూడా మనం దీనిలో వేసుకొని కలుపుకోవడమేను. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తంగా ఒకేసారి వేస్తే ఉండలు ఉండలుగా అవుతుంది, సరిగా కలవదు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అదే ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం ఇంకొకరి హెల్ప్ కావాలి. అదే తక్కువ చేసుకోవడం అయితే ఒక్కరే చేసుకోవచ్చు అనమాట. దీనిలో ఒక స్పూను నెయ్యి, అలాగే మనం వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ఇవి కూడా వేసి బాగా కలుపుకొని అంటే రెడీ అయిపోయిందండి చలిమిడి ప్రసాదం నైవేద్యంగా. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యము చలిమిడి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా మనం ఇంట్లోనే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. ఈ కొలతలతోటి చేయండి. ఇలా ఈ టిప్స్ కూడా ఫాలో అయ్యి చేయండి. బెల్లం ఇలా కరిగించుకొని స్ట్రైన్ చేసుకోవడం ఒకటను. ఈ పిండి అనేది మాత్రం రవ్వ లేకుండా సాఫ్ట్గా ఉండాలండి, మెత్తగా ఉండాలి. రెండు మూడు సార్లు బాగా జల్లించుకోవాలి. ఈ ఈ టిప్స్ ఫాలో అయితే చలిమిడి ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుందండి. ఈ వీడియో మీకు యూజ్ అనిపిస్తే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఛానల్లో మీకు ఉపయోగపడే వీడియోస్ అన్నీ ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.